సినిమాలో prabhas ఫ్యాన్గా కనిపించబోతున్నారని తెలిసింది.
అవును సార్. ఎస్.
ఆ ప్ర అదొకటేనా? ఏదో ఒక పాట, ఏదో చిన్న గ్లిమ్స్ ఏదో చూసాం బయట, ఓ మాస్క్ మాస్క్ వేసుకుని అంత prabhas మాస్క్ వేసుకుని కనిపిస్తున్నారు. ప్రభాస్కి సంబంధించిన ఏమైనా రెఫరెన్స్లు ఏమైనా ఈ సినిమాలో ఏమైనా కనిపించాయి?
సినిమాలో ఓపెన్గా నేను మా prabhas బెంటి అయితే మాకు prabhas అన్నే ఇంకా అంతా. సో మేము prabhas ఫ్యాన్స్ అయితే అదే ఓపెన్గా ఉంది, దాంట్లో ఏం లేదు. మిగతా మీరు ఏదో చెప్పారు కదా, అది ఇంకా ఇప్పుడు రివీల్ చేయొచ్చో లేదో నాకు తెలియదు. బట్ కొన్ని సీక్వెన్సెస్ అయితే ఉన్నాయి, because మేమిద్దరం prabhas ఫ్యాన్స్ కాబట్టి ఈ పర్టికులర్ క్యారెక్టర్స్ prabhas అన్నని బాగా ప్రేమిస్తారు కాబట్టి చాలా మూమెంట్స్ క్రియేట్ చేశాడు. అండ్ సందీప్ రాజ్ కూడా prabhas అన్న ఫ్యాన్ కాబట్టి మినిమం కంటెంట్ ఉండేలా చూసుకున్నాడు.
All the best, all the best.
Sandeep Sandeep ఇక్కడ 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 సో మామూలుగా సెకండ్ సినిమాలు చాలా వరకు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరివి ఫ్లాప్ అవుతూ ఉంటాయి.
Thank you, thank you.
సో దీన్ని మీరు ఫస్ట్ ప్రాపర్ థియేటర్ రిలీజ్ కాబట్టి మీది, సో ఇది.
హర్ష గారు.
హర్ష గారు ఇక్కడ ఇ- ఇక్కడ పీపుల్ మీడియాలో వరుస సినిమాలు చేస్తున్నారు, ఎన్ని అగ్రిమెంట్ చేశారండి?
సినిమా టు సినిమా ఉంటుంది సార్ అది, అలా ఏం లేదు. బట్ అలా it's relay ఇప్పుడు కాదండి, నేను పీపుల్ మీడియా డిజిటల్ ఇన్సెప్షన్ నుంచి ఉన్నాను. But <laughs> now we're successfully doing films and I'm really happy to be a part of ఇంత మంచి ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే దీనివల్ల చాలామంది they are you know progressing and prospering. So yeah, అందుకని ఇంకా ఉంటాయి, చాలా ఉంటాయి అంత సార్.
ఓకే.
యా.
రోషన్,
Harsha మొన్న మొన్నే కొత్తగా ఒక బండి తీశాడు
ఓహో, అచ్చా అచ్చా. Roshan గారు ఇక్కడే.
సార్. యా
ఆ, అమ్మమ్మ మంచి యాంకర్, నానమ్మ మంచి ఆర్టిస్ట్. వీళ్ళిద్దరిలో మీకు ఎవరిపై ఆ, ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది? గైడెన్స్ కానీ అంటే ఇంపాక్ట్ నాన్నదా అమ్మదా ఎక్కువ?
ఇద్దరిదే ఉంటుంది సార్. అంటే సి నాన్న తన పర్ఫార్మెన్సెస్లో ఒక న్యాచురాలిటీ, ఒక ఆర్గానిక్గా పోర్ట్రే చేయడానికి ప్రయత్నం తను చేస్తుంటాడు. అండ్ అమ్మ స్పాంటేనిటీ అది నాకు బై మిస్టేక్ కూడా ఇంకా రీచ్ కాలేదు, బట్ అది ట్రై చేస్తున్నాను ఆ స్పాంటేనిటీని పొందడానికి. సో ఇద్దరు ఇంపాక్ట్ ఉండాలి, ఉంటుంది కూడా.
ఓ సార్ విశ్వ గారు ఆ, సార్ ఆ, ఏం లేదు, జస్ట్ ఓపెన్గా చెప్పాలని కోరుకుంటున్నా. అంటే మీ సినిమా ఏ మీరైనా కాదు ఎవరైనా సరే ప్రొడ్యూసర్స్ రివ్యూస్ ఏమైనా ఇంపాక్ట్ అయినా పడుతుందా సార్? అంటే ఈ మధ్య ప్రొడ్యూసర్స్ కొద్దిగా ఓపెన్ అవుతున్నారు, దానిపైన మీ సినిమాలు కానీ ఇటు ఒక ప్రొడ్యూసర్గా
అంటే ఓపెన్గా చెప్ నేను
ఓపెన్గా చెప్పండి సార్. అంటే రివ్యూస్ వల్ల మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా ఏంటి ఆ, దానిపైన అనేసి?
అంటే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి డెఫినెట్గా ఇంపాక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఒక సినిమాలు చూసే పర్సంటేజ్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు, అంటే ఓవరాల్ క్రౌడ్లో. దానిలో ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ డెఫినెట్గా రివ్యూ చూసి, అంటే చూడాలా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళకి అది డెఫినెట్గా, అంటే పర్టికులర్గా ఆ రివ్యూలో అవసరం లేని విషయం రాయడము, వాళ్ళ పర్సనల్ పర్స్పెక్టివ్ రాసుకోవడము, అంటే సినిమా కన్నా ఎక్కువ. సో దానివల్ల డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. కానీ మీరు నేను చేయగలిగింది ఏం లేదు. So we have to live with the system.
అంటే కే ర్యాంప్ ప్రొడ్యూసర్ చేసిన ఆ కామెంట్స్ పైన మీ ఒపీనియన్ సార్?
అర్థమైంది, కే ర్యాంప్ అని మళ్ళీ నువ్వు చెప్పలే కదా. ఇక వన్ minute Roshan, అంటే సుమ కానీ లేకపోతే ఆమ్, రాజీవ్ కానీ వీళ్ళందరూ ఇప్పుడు ఈ జనరేషన్ are at least కొంచెం ఆఫ్ లేట్ వచ్చిన వాళ్ళు.
Sir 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 right
But your grandfather is a great legend, Devadas Kanakala garu, and he he has been a great success on the front of negative roles also.
sir, thank you sir. Yes
నువ్వు రాబోయే రోజుల్లో నెగిటివ్ క్యారెక్టర్స్ గట్టా చేయడానికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నదా నీకు ఆ సైడు, లేకపోతే ఓన్లీ హీరో అండి, I'm a hero, I'm
sir. అంటే నేను ప్రైమరీగా, సారీ, పూర్తి పూర్తి చేయనివ్వలేదు క్వశ్చన్ మీరు.
no no that's all my question.
ప్రైమరీగా నేను ఒక నటుడిగా వద్దామని అనుకున్నాను సార్. నేను ఎప్పుడు కూడా హీరో ఇది అని ఏ రోజు అనుకోలేదు. అండ్ యాజ్ అ ప్రొటాగనిస్ట్గా ఉందామని అనుకుంటున్నాను. అంటే కథని, because నేను యాజ్ నాకు జస్ట్ ఒక యాక్టర్గా ఉండాలని తెలియదు, ఒక స్టోరీ టెల్లర్గా కూడా ఉండాలని ఉంది. సో నా త్రూ నేను కథలు చెప్తున్నా. అండ్ మ్యాక్సిమం ఎలా చెప్పగలుగుతానంటే యాజ్ అ ప్రొటాగనిస్ట్, ఒక హీరో అనే రోల్లో ఉండగలిగితే కథని, Yeah, కానీ protagonist of the cinema, negative protagonist కూడా అవ్వచ్చు.
Even that can be a negative role also. That's what.
But.